రంగా జయ పాండురంగ ప్రభో విఠల జగదాధారా జయ విఠల. జయ పాండురంగ ప్రభో విఠల జగదాధారా జయ విఠల.
పాండురంగ విఠల పండరినాథ విఠల పాండురంగ విఠల పండరినాథ విఠల
పాండురంగ విఠల పండరినాథ విఠల.
పాండురంగ విఠల పండరినాథ విఠల పాండురంగ విఠల పండరినాథ విఠల.
ఆ నీ కనుల అలరారే వెలుగే నీ పెదవుల చెలువారే నగవే. నీ కనుల అలరారే వెలుగే నీ పెదవుల చెలువారే నగవే. పాప విమోచన సాధన రంగా
ప్రభో పాండురంగ విభో పాండురంగ
పాప విమోచన సాధన రంగా జయ పాండురంగ ప్రభో విఠల జగదాధారా జయ విఠల.
పాండురంగ విఠల పండరినాథ విఠల పాండురంగ విఠల పండరినాథ విఠల.
ఆ శ్రీరమణి హృదయాంతరంగా మంగళకర కరుణాతరంగా శ్రీరమణి హృదయాంతరంగా మంగళకర కరుణాతరంగా ఆశ్రిత దీన జనావన రంగా
ప్రభో పాండురంగ విభో పాండురంగ
ఆశ్రిత దీన జనావన రంగా జయ పాండురంగ ప్రభో విఠల జగదాధార జయ విఠల
పాండురంగ విఠల పండరినాథ విఠల పాండురంగ విఠల పండరినాథ విఠల
పాండురంగ విఠల పండరినాథ విఠల
పాండురంగ విఠల పండరినాథ విఠల
పాండురంగ విఠల పండరినాథ విఠల
పాండురంగ విఠల పండరినాథ విఠల
పాండురంగ విఠల పండరినాథ విఠల
పాండురంగ విఠల పండరినాథ విఠల
పాండురంగ విఠల పండరినాథ విఠల
పాండురంగ విఠల పండరినాథ విఠల
విఠల విఠల విఠల విఠల విఠల విఠల విఠల విఠల విఠల విఠల విఠల విఠల విఠల విఠల విఠల.
పాండురంగ పాండురంగ పాండురంగ
ఆహా, ధన్యాత్మురాలు, మధుర భక్తి భావనలో పరవశురాలైంది.
గురుదేవ, ఈ వయస్సులో ఇంత భక్తి ఎలా లభ్యమైంది?
పూర్వజన్మలో చేసిన తపస్సు ఈ జన్మలో ఫలించింది నాయన. ఈమెను కన్న తల్లిదండ్రులు ఎంత పుణ్యాత్ములు.
సక్కు అమ్మ సక్కు అమ్మ. ఏమిటి తల్లి, అదేమిటో వెర్రి చూపు?
అది వెర్రి కాదమ్మా, వేయి జన్మల పుణ్య సంస్కారంతో కాని లభ్యం కాని ఆనంద అనుభూతి. నీ బిడ్డ కారణ జన్మురాలు నాయనా.
ఏమో స్వామి, పుట్టినప్పటి నుంచి ఆ పాండురంగని స్మరణి పట్టుబట్టి పండరికి తీసుకొచ్చింది.
వచ్చినప్పటి నుంచి రంగని సన్నిధానమే శరణ్యమంటూ ఉంది. పెళ్లి కావాల్సిన పిల్ల ఏమవుతుందో ఏమో స్వామి.
విచారపడకండమ్మా, విఠోబా దయ వల్ల ఉత్తమ గృహిణి అయి ఉభయ వంశాలను ఉద్ధరిస్తుంది.
తమ ఆశీర్వాదం.
అంతా రంగని అనుగ్రహం నాయన.
రామ్మ రా.
రామ్మా.
ఏమండి, మన సక్కు ధోరణి చూసారా? పండరి నుంచి వచ్చింది మొదలు అహోరాత్రాలు ఆ పఠం పూజ తప్ప మన లోకమే మర్చిపోయింది.
అది మన అమ్మాయి పూర్వజన్మ సంస్కారం. భక్తి తప్పంటావా, పూజ వద్దంటావా, ఏం చేస్తాను చెప్పు.
ఎలుగొచ్చిన ఆడపిల్ల ఎన్నాళ్ళని ఇలా ఉంచుతాం చెప్పండి. ఏమైనా సరే పెళ్లి వెంటనే చేసి తీరాల్సిందే.
ఆ బాధ నాకు మాత్రం లేదితే. పెళ్లి సంబంధాల కోసం కాళ్ళు బలపాలు కట్టేలాగా తిరుగుతున్నాను. తగిన సంబంధం దొరికితేనా?
ఈ భక్తి ముదిరి వెర్రిగా మారితే అమ్మాయి భవిష్యత్తు ఏమవుతుందో అని భయంగా ఉంది. ఏమండి, ఏదో సంబంధం, ఆస్తిపాస్తులు లేకపోయినా కులశీలాలుంటే చాలు. వెంటనే వెళ్ళి కుదుర్చుకురండి.
సరే, వెళ్ళొస్తాను.
రుక్మిణి, ఎందుకు ఈ దరహసిత సుందర మందహాసం?
స్వామి, ఎందరో మహాభక్తులు నిత్యము మీ పాదాలు పూజించి మీ ఆలింగన భాగ్యం పొందుతున్నారు. ఎవరికి అందని ఆ దివ్యానందాన్ని సక్కుబాయికి ప్రసాదించారు. ఆ అనుభూతి మురవలేక, తిరిగి పొందలేక ఆమె ఎంత ఆవేదన పడుతున్నదో చూశారా స్వామి?
ఆవేదనలో నుంచి భక్తి అంకురించి అది క్రమసాధనతో పరిపక్వమవుతుంది. ఆ భక్తురాలు సక్కుబాయి వల్ల మన చరిత్ర లోక ప్రసిద్ధమవుతుంది దేవి.
రంగా ఆ ఆ ఆ రంగా రంగయనండి, రంగా రంగయనండి, రంగా రంగా రంగాయనండి,
రంగా రంగా రంగాయనండి.
అది ఏ ముక్తికి మార్గమండి, రంగా రంగయనండి,
రంగా రంగయనండి.
సిరి సంపదలు అస్థిరమండి, సిరి సంపదలు అస్థిరమండి, హరిస్మరణే పరమార్థము సుండి, హరిస్మరణే పరమార్థము సుండి, అది ఏ ముక్తికి మార్గమండి రంగా రంగయనండి.
రంగా రంగయనండి.
రంగా రంగా రంగాయనండి.
రంగా రంగా రంగాయనండి.
అది ఏ ముక్తికి మార్గమండి రంగా రంగయనండి.
రంగా రంగయనండి.
మహానుభావులు మాధవ స్వాములా.
నేను మానవ మాత్రునేనమ్మా. ఆ పాండురంగని సన్నిధిలో పరమానందానుభూతి పొందిన నీ బిడ్డ మహానుభావురాలు ఎక్కడ తల్లి?
అదిగో అమ్మా సత్తు, ఇలా రామ్మా. చూసారా స్వామి, అప్పటి నుంచి అదే వెర్రి చూపు, ఎప్పుడు చూసినా ఏదో పరధ్యానంగా ఉంటుంది.
ఆహా, సదా ధ్యాన నిమగ్నమై కృతార్థురాలివైనావా తల్లి?
లేదు స్వామి, పరమాత్మ కళ్లకు కట్టినట్టే కనిపించి కలలాగా కరిగిపోతున్నాడు. ఏదో అనుభూతి అందినట్టే అంది అందకుండా పోతోంది స్వామి. అది శాశ్వతంగా నిలిచే మార్గం ఉపదేశించరా?
సాధన వల్ల కానీ అది సిద్ధించదు తల్లి. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. ఇదిగోనమ్మా, ఈ మూర్తిని త్రికరణ శుద్ధితో ఆరాధించి తరించు తల్లి.
కృష్ణ స్వామి.
సంకల్ప సిద్ధిరస్తు.
నమః శాంతాయ కృష్ణాయ నమః శాంతాయ కృష్ణాయ నమస్తే అద్భుత కర్మణే అప్రాకృత శరీరాయ పాండురంగాయ తే నమః.
పాండురంగాయ తే నమః. పాండురంగాయ తే నమః.